ఆగస్టు 27వ తేదీ వినాయక చవితి రోజు స్థిరలగ్నం ఎప్పుడుందంటే ఉదయం 5:20 నుంచి ఉదయం 7:20 మధ్యలో స్థిరలగ్నం సింహలగ్నం ఉంది. కాబట్టి అందరూ కూడా వినాయక చవితి రోజు తెల్లవారుజామున 5:20 నుంచి ఉదయం 7:20 లోపు వినాయకుడి పూజ ప్రారంభించుకోండి. అలా ప్రారంభించుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. స్థిరలగ్నం ఉన్నప్పుడు పూజ ప్రారంభించాలి, అంటే దీపారాధన చేసి పూజ మొదలు పెట్టాలి. 5:20 నుంచి 7:20 మధ్యలో ఉదయం ఎప్పుడైనా మీరు పూజ ప్రారంభించుకుంటే చాలా మంచిది. అంత ఉదయాన్నే పూజ చేయలేమండి, ఇంకొక స్థిర లగ్నం ఏమైనా ఉందా అంటే అదే రోజు ఇంకొక స్థిర లగ్నం కూడా మళ్ళీ వచ్చింది. అది వృశ్చిక లగ్నం. అది ఎప్పుడు వచ్చిందంటే ఉదయం 11:35 వచ్చింది. కాబట్టి ఉదయం 11:35 నుంచి ఇంకా మధ్యాహ్నం 12 దాటకుండా మీరు వినాయకుడి